Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. మేము చెప్పే పత్తి ధరలు శనివారం మార్కెట్లో జరిగిన పత్తి మార్కెట్ ధరలు చెప్తామండి అండ్ గమనించుకోవాలి. సో దానికంటే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం ఆధునిక మార్కెట్లోని పత్తి లాట్స్ చూసుకుంటే పదిహేడు వందల నాలుగు లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ దిగుమతి అయితే తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు క్వింటల్ అయితే పత్తి రైతులు మార్కెట్కు తేవడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర వచ్చి నాలుగు వేల పంతొమ్మిది రూపాయలు పలికి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలుగా అయితే పలికింది. వేరుశనగలు చూసుకుంటే ఎనభై తొమ్మిది లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఏడు క్వింటల్ అయితే పత్ రైతులు తేవడం జరిగింది మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై నాలుగు, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఆరు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలుగా పలికింది. ఆమోదాలు చూసుకుంటే డెబ్బై రెండు లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు ఐదు వందల ఇరవై నాలుగు క్వింటల్ అయితే రైతులు తేవడం జరిగింది మార్కెట్కు. అదేవిధంగా కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలు, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు పలికింది ఆధునిక మార్కెట్లో. సో ఆధునిక మార్కెట్లో అయితే పత్తి ధరలు మళ్ళీ ఒక వంద నూట ఇరవై రూపాయలు అయితే తగ్గింది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు, క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు ఉన్నది. బూర్గంపాడు మార్కెట్లో కనిష్ట పత్తి ధర సీసీఐలు అయితే ఎనిమిది వేల ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉన్నది. అదేవిధంగా భద్రాచలం మార్కెట్లో సుగా అంతే అండి, సీసీఐ మార్కెట్ ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు. ఎన్కునూరు మార్కెట్లో మాత్రం ఐదు వేల ఇరవై రూపాయలు ఉన్నది క్వింటల్ కనిష్టంగా. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో సీసీఐ పత్తి ధర తీసుకోవడం జరుగుతుంది, ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ఉన్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే రైతులు అండ్ సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.